కార్తీక పురాణం 8వ అధ్యాయము. నామ సంకీర్తన విశేషము. వశిష్ఠుడిని జనకుడిట్లు అడిగెను. వశిష్ఠ మునీంద్ర, నా మనసులో ఒక పెద్ద సందేహమున్నది. దానిని తీర్పవలయును. మీరు ధర్మసూక్ష్మములు చెప్పారు. మహాపాతకములు కూడా చెప్పినారు. పాపాత్ములు వర్ణసంకరాది అనాచార పరులు వేదోక్త ప్రాయశ్చిత్తములచే పవిత్రులగుదురు. మరి మహాపాపములు చేసిన వారు కూడా చిన్న చిన్న పుణ్యకార్యములచే ముక్తి పొందుట ఎట్లు సంభవించును? మహాపాపములు చేసి ప్రాయశ్చిత్తములతో కాని పవిత్రులు కారన్న జనులు కూడా అదృష్టవంతులు దొరికిన కార్తీక దీపదానము వంటి సులభముచే ఎట్లు వైకుంఠమునకు పోవుదురు? ఇంటికి నిప్పంటుకొని పుడిసెడు నీళ్లు చల్లని ఆరిపోయినా, నదీ ప్రవాహములో బుద్ధిపూర్వకముగా గట్టి పరక నాధారముగా పట్టుకొన్నచో వాడు గట్టెక్కునా? స్వయముగా కొండమీద నుండి దునికి మధ్యలో ఒక చిన్న తీగను పట్టుకొన్నచో అది పతనము నుండి రక్షించునా? అట్లే మహాపాపములు చేసినవాడు స్వల్పమైన ధర్మములాచరించి విష్ణు పదమును చేరగలడా అని అడిగిన జనక చక్రవర్తితో వశిష్ఠుడు ఇట్లన్నాడు. మహారాజా, కేవలం ధర్మములే కాదు, ధర్మ సూక్ష్మములు కూడా అనేకములున్నవి. అవి సత్వరజస్తమో గుణముల తారతమ్యములను బట్టి హెచ్చు తగ్గులతో నడుచుచుండును. ఈ మూడు గుణములను మాయ వలన కలిగినవి. సత్వగుణముతో చేసిన ధర్మములు సూక్ష్మమని చెప్తారు. ఇది విశేష ఫలమునిస్తుంది. రజోగుణముతో చేసిన ధర్మము పునర్జన్మములను కలిగించును. తమోగుణముతో చేసిన నిష్ఫలమగును. అందుచేత సత్వగుణముతో చేసినది ధర్మ సూక్ష్మము అనబడును. దేశకాల పాత్రలు గుర్తించక విధి విధానములు తెలియక చేసిన ధర్మము తామసమనబడును. ఇది నిష్ఫలము. దేశకాల పాత్రమున విధి విధానములు తెలిసి చేసినది సాత్వికము. ఇది అక్షయ ఫలమునిచ్చును. పెద్ద కట్టెల రాశిలో చిన్న నిప్పు రవ్వ పడినచో కట్టెలన్నియు కాలిపోవును కదా. చీకటి వ్యాపించిన ఇంటిలో చిన్న దీపము వెలుగు నిచ్చును కదా. ఎన్నిసార్లు బురదగుంటలో దిగినా ఒకసారి మంచినీటితో స్నానమాడినచో బురద కొట్టుకొని పోవును గదా. అట్లే సత్వగుణముతో చేసిన సూక్ష్మధర్మము తెలిసి చేసినదైనను తెలియక చేసినదైనను ఫలము నిచ్చును. అటువంటిదే నామసంకీర్తనము కూడా. జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని విష్ణునామ సంకీర్తనము చేసినచో అది అగ్ని వెదురు పొదలుగా దహించినట్లే పాపములను దహించును. దీనికి నిదర్శనముగా ఒక కథ ఉన్నది వినుము. అజామిళుని కథ. పూర్వము కన్యకుబ్జములో వేదశాస్త్ర పారంగతుడైన బ్రాహ్మణుడొక్కడున్నాడు. అతని భార్య మహాపతివ్రత.
వారికి అజామిళుడు కొడుకు పుట్టాడు. వాడు దురాచారుడై దాసి సంపత్కరము నందాసక్తి కలిగి పరమ హింసాపాపుడై ఉన్నాడు. తల్లిదండ్రులను విడిచి మోహవేశముతో దాసి వెంటబడి తినుచు త్రాగుచు ఆమెతో రమించుచుండెను. వేదశాస్త్రాచారములను పూర్తిగా పరిత్యజించాడు. వానిని బంధువులందరూ వెళ్ళగొట్టారు. దానితో అడవిలో బోయి పశుపక్షులను మృగాలతో వేటాడుతూ ఆ మాంసములను తినుచు కాలము గడుపుతున్నాడు. ఒకనాడు ఆ దాసి తాటి చెట్టు మీద కల్లుకుండను చూచి త్రాగుదాము అని ఆశపడి చెట్టెక్కి జారి క్రిందపడి మరణించింది. అజామిళుడు దానికోసము కొంతసేపు ఏడ్చి చివరకొక పర్వత గుహలో పారవేసి ఇంటికి వచ్చెను. చచ్చిన దాసిని మొదట మగని వలన పుట్టిన ఒక కూతురు ఉంది. అది ఇప్పుడు నవయౌవనమైంది. అజామిళుడు దానిని చూచి కామరతుడై పట్టుకొని రమించాడు. అప్పటి నుండి దానితో సంసారము చేయుచు పిల్లవాడిని కన్నాడు. వారందరును చనిపోయారు. చివరికి ఒక కొడుకు బ్రతికాడు. వాడికి అజామిళుడు నారాయణుడని పేరు పెట్టాడు. చాలా గారాబముగా చూచుకొనుచుండెను. నిత్యము వానిని పిలుచుచు వానితోనే గడుపుచున్నాడు. చివరకు అజామిళునికి మరణకాలము సమీపించింది. వానిని తీసికొని పోవుటకు భయంకర రూపమైన యమదూతలు వచ్చారు. వాడు వారిని చూచి భయపడి దూరముగా ఆడుకుంటున్న కొడుకును నారాయణ అని పిలిచాడు. యమదూతలతో నోటి వెంట నారాయణ నామము విని దగ్గరకు వచ్చుటకు జంకి దూరముగా నిలబడ్డారు. అంతలో అక్కడికి విష్ణుదూతలు వచ్చారు. వారు విష్ణుమూర్తి వలెనే శంఖచక్రములతో, కిరీటములతో, పీతాంబరములు, వనమూలికలు, భూషణములు ధరించి ఉన్నారు. వారిని చూచి యమదూతలు మీరెవ్వరు, దేవతలారా, సిద్ధులా, కిన్నరులా చెప్పుడు అని అడిగారు. వారిని విష్ణుదూతలు లెక్క చేయక అజామిళుని దివ్య విమానము ఎక్కించుకొని వెళ్ళబోవుచు యమదూతలతో ఇట్లు పలికారు. ఇది 8వ అధ్యాయం సంపూర్ణం.